ACI న్యూస్ కి స్వాగతం.
గోపాలరావు. నేను డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా వెలుగొండ ప్రాజెక్టు కంపౌండ్ డివిజన్ నందు పనిచేస్తూ రిటైర్ అయ్యాను. ఈరోజు నా ఆత్మీయ సన్మాన సభ నెల్లూరు నందు ఏర్పాటు చేశాను. దానికి ముఖ్య కారణము, నేను ఈ నెల్లూరు జిల్లాలో నెల్లూరు ఇరిగేషన్ సర్కిల్ నందు దాదాపుగా 22 సంవత్సరాలు ఒకే డివిజన్ నందు, సెంట్రల్ డివిజన్ నందు అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తూ, తర్వాత సోమశిల సర్కిల్ నందు కూడా 3 ఏళ్ళు పనిచేసి, పదోన్నతి మీద ఖమ్మం డివిజన్లో డిఈగా చేస్తూ 31/7/2020న రిటైర్ అయ్యాను. దీంట్లో కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పుకోవాలనుకుంటున్నాను. నేను ఈ స్థితికి రావడానికి కారణం నాకు ఒక పక్క తల్లిదండ్రులు, ఆ తర్వాత ఉద్యోగపరంగా నాకు దేవిరెడ్డి రామిరెడ్డి గారు సిఈగా రిటైర్ అయినారు. వాళ్ళు కీర్తిశేషులు. వారు నేను ఇంత స్థితికి రావడానికి మొదట బీజం వేసింది సిఈ గారే. ఆ తర్వాత ఈ సుదీర్ఘ ప్రయాణంలో నాకు చాలామంది అధికారులు కానీ, ఉన్నతాధికారులు కానీ, అలాగే నేను పనిచేసిన ఏరియాలో కింద స్థాయి ఉద్యోగులు కూడా నాకు బాగా సహకరించినందువల్ల అందరి మన్ననలు పడుతూ, మన్ననలు పొందుతూ నేను పదోన్నతులు తీసుకుని వివిధ హోదాల్లో పనిచేసి చిట్ట చివరగా మన డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా రిటైర్ అయ్యాను. ఈ కార్యక్రమం పెట్టడానికి కారణం, నేను నెల్లూరు జిల్లాలోనే దగ్గర దగ్గర 35 ఇయర్స్ ప్లస్ సర్వీస్ చేసినందువల్ల నా ఆత్మీయులు, శ్రేయోభిలాషులు, బంధువులు, మిత్రులు అందరూ నెల్లూరులో ఉన్నందువలన ఈరోజు ఈ ఆత్మీయ సన్మానం ఏర్పాటు చేశాను. ఏర్పాటు చేసి ఇప్పుడు ఈ కాలంలో మనిషి, ఒక ఉద్యోగి కానీ ఒక మనిషి కానీ పక్కకు వెళ్ళిపోతే గుర్తుపెట్టుకోలేని పరిస్థితులు. అటువంటిది నేను 4 ఏళ్ళు, 3 ఏళ్ళు ఒక సర్కిల్ నుంచి బయటకు వచ్చినా కూడా ఈరోజు వారందరూ అక్కడుండే అధికారులు కానీ, చిన్న స్థాయి వాళ్ళు కానీ, పెద్ద స్థాయి వాళ్ళు కానీ అందరూ నా మీద ఎంతో ప్రేమ చూపించి నా ఈ ఆత్మీయ సన్మాన సభకు వచ్చి నాకు మనోధైర్యాన్ని కలిగించారు. అంటే రిటైర్ అయిపోతే సహజంగా ప్రతి ఒక్కరూ ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్తారు. అయినా కూడా నాకు ఇంతమంది ఆత్మీయులు, శ్రేయోభిలాషులు ఉన్నారనేది ఈనాటి ఈ ఆత్మీయ సన్మాన సభలో బాగా వెలుగులోకి వచ్చింది. అలాగే నా జీవితంలో నా సహధర్మచారిణి నాకు ఎంతో అండదండలుగా ఉండి మా ఇంటి పరిస్థితులు కానీ, మా అన్నదమ్ముళ్ళు, తోడికోడళ్ళతో అందరితో బాగా ఉండి, మా అమ్మ నాన్నలు కూడా అన్యోన్యంగా ఉండి చాలా సహకరించింది. అసలు ఈ వృత్తిలో ఒక ఉద్యోగి వృత్తినందు సక్సెస్ అయ్యాడంటే దానికి వాళ్ళ యొక్క సహధర్మచారిణి కూడా మెయిన్ పార్ట్. కానీ వాళ్ళు తెలియని బ్యాక్గ్రౌండ్లో ఉండి మనకు అన్ని విధాలుగా సహకరించబట్టే మనం ఏ రంగంలో అయినా సక్సెస్ అవుతాము. ఆ యొక్క ఎక్స్పీరియన్సు నాకు నా సహధర్మచారిణి.